షాప్లో అమ్ముతారు కదా పచ్చి శనగపప్పు వడలు, షాప్లో అమ్ముతారు కదా చిన్న చిన్నవి, అలా చేసేది చూపిస్తాను ఈరోజు. దానికి ఒక గ్లాసు పచ్చి శనగపప్పు, ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు పచ్చిశనగపప్పు వేసాను. ఇది చేసి చూపిస్తాను. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు నానబెట్టుకుంటాను. ఇదిగోండి, వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఒక half an hour one hour నానిపోతుంది. పచ్చి శనగపప్పు వడకి చెప్పాను కదా, నానబెట్టాను. ఇప్పుడు దానిలోకి కావాల్సిన కావాల్సిన పదార్థాలు దానిలో వేసేదానికి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు, సోంపు, తెల్లగడ్డలు. సోంపు వేస్తే భలే టేస్ట్ వస్తాయండి పచ్చిశనగపప్పు వడలు. నానబెట్టిన పచ్చిశనగపప్పు మిక్సీకి వేసుకుంటా ఉన్నాను చూడండి. చూడండి, ఉప్పు వేసి సాల్ట్ వేసి రుబ్బుకుంటాను. ఫైనల్గా మిక్సీలో అన్నీ వేసి కూడా ఊరికేట తిప్పేసాను. ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము అన్నీ వేసి ఒకసారి తిప్పేసి పెట్టుకున్నాను. చూడండి వడల పిండి నూనె కాగిందా లేదా టెస్ట్ చేసేదానికి ఓం విఘ్నేశ్వరాయ నమః అని ఒకరు వేసాను. విఘ్నేశ్వర తండ్రి, కాగింది ఆయిల్. ఇప్పుడు చూడండి, ఇలా తట్టి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్నవిగా ఇలా చిన్న చిన్నవిగా వేయాలి. పాల కవర్ మీద తట్టుకున్నాను. చూడండి, పాల కవర్ మీద ఇలా చిన్న చిన్నవిగా తట్టుకొని వేస్తాను. చూడండి, ఇలా ఒత్తుగా ఇక ఒత్తుగా మందంగా ఇలా తట్టుకోవాలి. ఇదండి మసాలా వడలు రెడీ అయినాయి. మసాలా వడలు చాలా టేస్ట్గా బాగుంటాయండి. మసాలా వడలు రెడీ అయినాయి. చిన్న గ్లాస్తో వేసాను పచ్చని పప్పు, కరెక్ట్గా వస్తాయి. దీన్నే కొద్ది కొన్ని వడలు పెట్టి పెట్టుకొని వడకర్రీ కూడా చేసుకోవచ్చండి. దీంతో సూపర్గా ఉంటుంది టేస్ట్.